శ్రీశైలం సొరంగ మార్గంలో సహాయక చర్యల కోసం రోబోలను వినియోగించుకుంటున్నారు. ఆల్ ఇండియా రోబోటిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సొరంగంలోని పరిస్థితులకు అనుగుణంగా రోబోలను సిద్ధం చేస్తారు. అయితే రోబోలు ఎలా పనిచేస్తాయి, ప్రమాదకర పరిస్థితులు ఉన్న ప్రాంతంలో ఎలా ఉపయోగపడతాయి అనే అంశాలపై all India robotic association chairman కిషన్తో మా ప్రతినిధి స్వామికిరణ్ ముఖాముఖి.
శ్రీశైలం సొరంగ మార్గంలో రోబోలను వినియోగిస్తున్నారు. అయితే ఈ రోబోలు ఎలా వినియోగించబోతున్నారు అని చెప్పడానికి ఆల్ ఇండియా రోబోటిక్ అసోసియేషన్ సంబంధించినటువంటి ప్రతినిధి కిషన్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మనం మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ రోబోటిక్స్ ఏం యూజ్ చేస్తున్నారు, ఎన్ని రోబోస్ యూజ్ చేస్తున్నారు, దీని టెక్నాలజీ యొక్క ప్రయోజనం ఏంటి?
సో నా పేరు కిషన్ అండి, ఆల్ ఇండియా రోబోటిక్స్ అసోసియేషన్ chairman నేను. సో అన్వి రోబోటిక్స్ మా దగ్గర ఉన్న ఒక one of the company. So మేము ఫస్ట్ ఎప్పుడైతే మాకు స్టేట్ గవర్నమెంట్ నుంచి రిపోర్ట్ వచ్చిందో, మేము ఎప్పుడైతే ఫస్ట్ అసెస్ చేసామో మాకు అర్థమైంది ఇది ఇండియాలో the most disastrous tunnel incident ever happen. So ఇలాంటిది ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు ఇంత డెడ్లీగా. సో దీన్ని అసెస్ చేయడానికి జనరల్గా ఇవి మనకి బయట ఇజ్రాయెల్ నుంచి ఎక్కువ ఇలాంటి ప్రమాదకరమైన రోబోట్స్, పనికొచ్చే రోబోట్స్ బయట ఉన్నాయి. సో మేము ఇండియాలో ఎంక్వైరీ చేసినప్పుడు మాకు అన్వి రోబోటిక్స్ దగ్గర దొరికినాయి. సో వీళ్ళతో మేము మాట్లాడుకొని టనల్కి సరిపడే డైమెన్షన్స్కి దీన్ని రీడిజైన్ చేశాము. దీంతోపాటు జాన్యూ టెక్నాలజీస్ అని ఇంకొక కంపెనీ సహకరించింది, హెచ్బాట్స్ అని ఇంకొక స్టార్టప్ సహకరించింది. సో వీళ్ళ ముగ్గురు సపోర్ట్ తీసుకొని ఈరోజు నాలుగు రోబోట్లు మొత్తం ఇందులో డిపో డిప్లాయ్ చేస్తున్నామండి. ఇందులో మూడు ప్రక్రియల్లో ఒకటి కమ్యూనికేషన్ వ్యవస్థ బయట ఆల్రెడీ నిన్నటి నుంచి చేశారు, ఒకటి ఇప్పుడు ఈరోజు లోపలికి వెళ్తుంది. దీనికి వాక్యూమ్ సక్కర్స్ యాడ్ చేసి అది తవ్వే ప్రతి స్లడ్జ్ని రిమూవ్ చేసే ప్రతి స్లడ్జ్ని కన్వేయర్ బెల్ట్ మీదకి ఒక హండ్రెడ్ మీటర్స్ పైపింగ్ వేయడం జరుగుతుంది ఈరోజు.
సో అంటే ఈ మిషన్ ఏం చేస్తుంది? ఓన్లీ మట్టిని మాత్రమే తవ్వుతుంది. అంటే లోపల పరిస్థితులు మీకు తెలుసు. సో లోపల పరిస్థితులు ఎట్లున్నాయి, సో ఇది ఎట్లా పనిచేస్తుంది?
సో బేసికలీ మనకి మేజర్ ఇష్యూ ఉన్నది లాస్ట్లో డెడ్ జోన్లో ఏదైతే ఫిఫ్టీ మీటర్స్ ఉందో అది కంప్లీట్ డేంజరస్ జోన్ అండి అది. సో ఆ డేంజరస్ జోన్లోకి సిస్మాలజీ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఎన్డీఆర్ఎఫ్ కానీ ఎస్డీఆర్ఎఫ్ కానీ వాళ్ళని కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పారు. సో ఈ రోబోట్ ఏం చేస్తుందంటే ఇది టూ కిలోమీటర్స్ అవే నుంచి ఆపరేట్ చేయొచ్చు దీన్ని. సో అక్కడ దాకా మాన్యువల్ ఇంటర్వెన్షన్ అనేది ఉండదు. అండ్ ఇది ఆటోమేటిక్ మోడ్లో ఉంది, కానీ ఈరోజు మనం ఆటోమేటిక్ మోడ్ ఆన్ చేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ లోపల మనుషులు ఇరుక్కొని ఉన్నారు. సో వాళ్ళు ఏ స్టేజ్లో ఉన్నారో మనకు ఐడియా లేదు కాబట్టి సో దీన్ని సెల్ఫ్ ఆటోమేటిక్లో మాన్యువల్గా ఆపరేట్ చేసుకుంటూ రిమోట్తో ఏదైతే ఏఐ మోడల్స్ బయట కమ్యూనికేషన్ వ్యవస్థ ఉందో ఆ మోడల్స్లోంచి ఎక్కడైనా హ్యూమన్స్ కనుక కనిపిస్తే స్లో అవుతూ దాన్ని రిమూవ్ చేయడం జరుగుతుంది.
ఓకే, సో ఎన్ని రోబో ఇవాళ ఒకటే మొత్తం ఎన్ని రోబోలు వినియోగించాలనుకుంటున్నారు ఇక్కడ?
మొత్తం మొత్తం మూడు వస్తున్నాయండి. సో ఇది ఒకటి రీ రీవర్క్ దీనికి తగ్గట్టుగా అయిపోయింది. ఇంకొక రెండు ఈరోజు బయలుదేరుతున్నాయి. సో అవి కూడా మిడ్ నైట్కి వచ్చేస్తాయి. దీనికి ఒక వాక్యూమ్ సక్కర్ రావాలి, సూపర్ సక్కర్ అని ఉంటుంది. అది మన ఇండియాలో జిహెచ్ఎంసీ అండ్ ముంబైలో మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఆ సూపర్ సక్కర్ అనేది మనకి టనల్ లోపల పట్టదు. సో సేమ్ అలాంటిదే దాని కాంపాక్ట్ టనల్ సైజ్కి కూడా మ్యానుఫ్యాక్చర్ చేస్తారు. దానికి మేము అప్రూవల్ ఇచ్చేసాము. సో అది కూడా ఈరోజు సాయంత్రంకి వెళ్ళిపోతుందండి.
ఓకే, అంటే ఇంతకుముందు దీన్ని ఎక్కడైనా ప్రయోగించారా అంటే ఇది తవ్వడానికి?
సో అంటే చాలా టనల్ ఇన్స్ అంటే ఇలాంటి ఇన్సిడెంట్లో యూజ్ చేయలేదు, బట్ జనరల్గా టనల్లో కానివ్వండి, మైనింగ్లో కానివ్వండి వీటిని వాడుతూ ఉంటారండి.
ఓకే, సో లోపల మనకు ఉక్కు అవన్నీ ఉంటాయి కదా, మరి దాన్ని ఎట్లా ఇది అధిగమిస్తుంది? అంటే ఓన్లీ మట్టి ఎత్తి కన్వేయర్ బెల్ట్కి మీరు పంపిస్తుందని చెప్తున్నారు. సో అక్కడ మట్టి మాత్రమే లేదు, సో మట్టి కూడా గట్టిగా ఉంది.
దాన్ని ఎట్లా చేస్తుంది? ప్లస్ వాటర్ కూడా ఇప్పుడు మనుషులు తవ్వుతున్నప్పుడు ఇబ్బందికరంగా ఉంది. సో దాన్ని ఎట్లా అధిగమిస్తుంది ఇది?
సో బేసికలీ లోపల మేము మేము అబ్జర్వ్ చేసినప్పుడు pebbles, large pebbles, short pebbles, sludge, complete watery sludge and cement sludge కనిపించిందండి. So ఇది ఏం చేస్తుందంటే కట్ చేసుకుంటూ వెళ్తుంది. ఒక ఐరన్ మాత్రం కట్ చేయలేదు ఇది. సో అది స్లడ్జ్ ఏదైతే రిమూవ్ చేస్తుందో దాన్ని మళ్ళీ మిషన్ ఏదైతే ఈ మిషన్ ఉందో, ఇప్పుడు వాక్యూమ్ సక్కర్స్ ఏవైతే తీసుకొస్తున్నామో దాన్ని మూడు డిఫరెంట్ పార్ట్స్ కింద డివైడ్ చేసి మూడు డిఫరెంట్ పైప్స్లోంచి కన్వేయర్ బెల్ట్ మీదకి వెళ్ళిపోతుంది. సో ఎక్కడ కూడా ఇరుక్కోకుండా. ఐరన్ వచ్చినప్పుడు మాత్రం మాన్యువల్ ఇంటర్వెన్షన్ ఉంటుంది. బట్ ఫస్ట్ మేము తీసుకున్న ప్రికాషన్ ఏంటంటే ఏదైతే ఫిఫ్టీ మీటర్స్ డెడ్ జోన్ ఉందో ఆ డెడ్ జోన్ వరకు మాక్సిమం ఎంతవరకు క్లియర్ చేస్తే ఒకవేళ మాన్యువల్ వెళ్ళటానికి కుదిరింది అనుకోండి వెళ్తారు, లేకపోతే దానికి తగ్గట్టుగా ఐరన్ కట్ చేయడానికి కూడా కావాల్సినట్టుగా రోబోట్ని మళ్ళీ మోడిఫై చేయడం జరుగుతుంది.
సో అక్కడ ప్రమాదకరమైన జోనే. సో రోబోటిక్స్ కూడా ప్రమాదం, అంటే ఏదైనా అనుకుంది జరిగితే రోబోటిక్స్ కూడా ఇబ్బంది. సో ఈ ప్రమాదాన్ని పసిగట్టే వ్యవస్థ ఇందులో ఏమైనా ఇంక్లూడ్ చేశారా?
దానికి ఏఐ మోడల్ కమ్యూనికేషన్ వ్యవస్థ ఆల్రెడీ నేను ఎస్టాబ్లిష్ చేశారండి. సో ఇవి మనం ఆల్రెడీ సీస్మాలజీ డిపార్ట్మెంట్ తీసుకున్న డేటాని, లోపల జరుగుతున్న రియల్ టైమ్ డేటాని రెండింటిని అసెస్ చేసుకుంటూ వీళ్ళకి ఒక థర్టీ మినిట్స్ ముందు అలర్ట్ ఇస్తుంది. So that's maximum we could build ఇప్పుడు ఉన్న టైంలో. దీన్ని కొంచెం డెవలప్ చేసుకుంటూ వెళ్తామండి.
ఇప్పుడు మనకి ఎంత మట్టిని ఇది తవ్వుతుంది అంటే వాళ్ళు వాళ్ళు తవ్వడానికి చాలా టైం పడుతుంది. సో ఇది ఎంత మట్టిని తవ్వుతుంది, ఒక్కటి ఎంత తవ్వుతుంది, ఒకవేళ మీరు ఎంత ప్రయోగిద్దాం అనుకుంటున్నారో ఎంత బయటకు వచ్చే అవకాశం ఉంటుంది?
సో బేసికలీ దీని కెపాసిటీ వచ్చి thousand meters cubic per hour అండి. బట్ మనం దీని బట్ దీనికి vacuum sucker is important. So vacuum sucker మనం ఏదైతే దీనికి అమర్స్తున్నామో అది five hundred cubic meter per hour. So but ఈ రోజు రేపు ఎల్లుండి మాత్రం ఈ three days hundred hundred and fifty cubic meter per hour మాత్రమే స్టార్ట్ చేస్తాము. ఎందుకంటే లోపల పరిస్థితులు బట్టి దాన్ని కొంచెం కొంచెం పెంచుకుంటూ వెళ్తాం. Because as I again said last fifty meters అనేది complete dead zone and already కొద్దిగా టనల్ టిల్ట్ అయి ఉంది అంటున్నారు. సో దాన్ని బేస్ చేసుకొని కొంచెం మెల్లమెల్లగా స్టార్ట్ చేస్తారండి.
సో ఎన్ని రోజులు పట్టొచ్చు అని అనుకుంటున్నారు మీరు? ఇప్పుడు అక్కడ వేల క్యూబిక్ మీటర్ల మట్టి ఉంది. సో మేబీ మీ అంచనా ఎంత?
అంటే మా ఫస్ట్ టార్గెట్ వచ్చి ఆ ఫిఫ్టీ క్యూబిక్ మీటర్స్ ఏదో ఫిఫ్టీ మీటర్స్ ఏదైతే ఉందో దాన్ని ఫస్ట్ రిమూవ్ చేయమని చెప్పి మాకు స్టేట్ గవర్నమెంట్ అడిగింది. సో ఫస్ట్ దాని మీద ఫోకస్ చేస్తున్నాము. అది కనుక అయిపోయింది అంటే దాని తర్వాత మిగతాది it continues till మొత్తం టనల్ అంతా నార్మల్ సిచ్యువేషన్కి తీసుకొచ్చే వరకు రోబోట్స్ అయితే లోపలే ఉంటాయండి.
ఇది రోబోటిక్స్ వినియోగంపై వీళ్ళు చెప్తున్నటువంటి వివరాలు. సహాయ చర్యల్లో రోబోటిక్స్ని వినియోగించి మరింత రిజల్ట్స్ సంపాదిస్తామని చెప్పేసి వాళ్ళు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఈ తవ్వకానికి దీన్ని యూజ్ చేస్తారు. డైరెక్ట్ కన్వేయర్ బెల్ట్ మీద శిథిలాలను వేయడం ద్వారా బయటకు వస్తుంది.